Medak జిల్లా కొల్చారం మండలంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ ఒక ప్రముఖ భారతీయ న్యాయవాది, ఆర్థిక శాస్త్రవేత్త, రాజకీయ నేత, సంఘ సంస్కర్త, అంటరానితనం, కుల నిర్మూలన కోసం ఎంతగానో కృషి చేశాడని, స్వతంత్ర భారతదేశపు మొట్టమొదటి కేంద్ర న్యాయశాఖ మంత్రి, రాజ్యాంగ శిల్పి అని ఆయనను ఆదర్శంగా తీసుకొని యువత ముందుకు సాగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సంజీవులు, మాజీ ఉప సర్పంచ్ చెన్నయ్య, యాదగిరి, నిమ్మగల్ల అజయ్ కుమార్, సమీర్, వంశీ, అజయ్, శేఖర్, కరుణాకర్, అనిల్, ఏకొండల్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అయితే అన్నిటికీ అంబేద్కర్ సింబల్ ఉంది ఓన్లీ.
భారత రాజ్యాంగ నిర్మాత ప్రదాత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీ దగ్గర ఆయన జయంతి నిర్వహించడం జరిగింది. భారతదేశంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి పురస్కరించుకొని అందరికీ శుభాభివందనం. జై భీమ్.